కళ్యమారగించి కన్నులు ముకుళించి బిర్రబిగిసియుండు బీదయోగి మేకపోతు వలెను మెరుమెచ్చులకునయా VISWADHABHIRAMA VINARAVEMAA. కొందరు సద్దన్నం బాగా తిని దాని ప్రభావంతో కమ్మిన మైకం వల్ల తామే యోగులము అని చెప్తూ మేకపోతులా గాంభీర్యం నటిస్తున్నారు. ఇలాంటి వారి వల్ల జాగ్రత్తగా ఉండాలి. కాలవశము బట్టి కర్మజీవి గణంబు మత్తులగుచు నుండి మరచినారు. మత్తులైన జనుల మనసేటి మనసయా VISWADHABHIRAMA VINARAVEMAA. కాలవశాత్తు కర్మవశాత్తు పుట్టిన ప్రాణులలో తాము ఒకరై మదోన్మతులై తమను తాము తెలియక చిక్కుల్లో పడుతున్నారు. మదించిన వారిదొక మనస, యోగులదే సరైన చిత్తవృత్తి అని ఎరుగదగును. అనయమీసుబాపి అనలంబు చల్లార్చి గోచి బిగియ కట్టి కోపబడచి యాశ విడిచనేని అతడు తాయోగి అయి VISWADHABHIRAMA VINARAVEMA.
యోగి కాదలసిన మనుష్యుడు అసూయను ఆకలిని విడిచి కోపాన్ని దరిచేరనీయక కామాందులకు లోను కాకుండా ఉండాలి. ఆశ అనే దాన్ని సంపూర్ణంగా వదిలివేయాలి. నాసికందు దృష్టి నయనించు యోగికి వాసి వన్నెలేల వసుధలోన కాశీనాథుడతడే గణుతిప్పలేరయా VISWADHABHIRAMA VINARAVEMAA. నాసిక చివరి దృష్టిని నిలిపి యోగాన్ని అభ్యసించే యోగిని గురించి వృధా చర్చ ఎలా? నిస్సందేహంగా ఆ యోగి పరమశివుని అవతారం అనవచ్చు. పంచతత్వ ఫలము భావించి గడమించి కొంచెమైన మదిని కోలుపోక ఎంచిమించువాడు ఏర్పడ్డ యోగిరా VISWADHABHIRAMA VINARAVEMAA. తత్వపంచకాన్ని గుర్తించి ఫలమెరిగి మనోవికారాలకు లోబడక ఆత్మస్వరూపమును గుర్తెరిగిన వాడే నిజమైన యోగిగా పరిగణింపబడును. నాసికాగ్రమందు నయముగా గురి నిలిచి వాసిగాను చూడ వశ్యమగును గాసిగంచులగన వడగండ్లు వడనేల VISWADHABHIRAMA VINARAVEMAA.
చూపును ముక్కు చివర నిలిపి నిశ్చలముగా చూడగలిగితే సమస్త ప్రపంచం కనిపిస్తుంది. ఈ యోగం సిద్ధించినట్లయితే కాశీకి కంచికి యాత్రలు చేయవలసిన అవసరం ఉండదు. నిటల దుర్గమెక్కి నిక్కి చూడంగనే కుటిల రూపకళల కూల్చునెరుక పట్టుతరంబుగను బట్టి సాధింపుడు VISWADHABHIRAMA VINARAVEMAA. కనుబొమ్మల నడుమ చూపును సారించినప్పుడు వ్యక్తావ్యక్తి దృశ్యాలు గోచరము కావచ్చును. వాటిని పరిగణింపక అట్టే చూపు నిలిపి జ్ఞానంచే సాధించిన యోగము ఫలితమ్మునకు వచ్చును.